హాయ్ హలో, నేను మీ చిన్ని. అందరూ ఎలా ఉన్నారు? ఏంటా తోట చూపిస్తుంది అనుకుంటున్నారా? అవును, నేను తోటలోనే ఉన్నాను. ఈసారి సంక్రాంతి మేము చాలా బాగా చేసుకున్నాం. మీరందరూ ఎలా చేసుకున్నారు? అయితే ఈసారి మా తాతయ్య అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ పిల్లలు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు అందరూ కలిసి మా మామయ్య వాళ్ళు అరేంజ్ చేశారు. తోటలో హ్యాపీగా అందరం గెట్ టుగెదర్ లాగా గ్యాదర్ అవ్వాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఫార్మింగ్ మిషన్ అండి. ఇది అంటే కలుపు మొక్కల్ని తీయడానికి యూజ్ అవుతుందంట. దీని గురించి మళ్ళీ నేను డీటెయిల్గా తెలుసుకొని వీడియో అయితే చేస్తాను. సో మేము సరదాగా అమ్మలు, పెద్దమ్మలు, అక్క వాళ్ళు అందరం కలిసి ఇలా తోట మొత్తం చూడడానికి వెళ్ళాం. సో ఇప్పుడు కనిపిస్తున్న మీకు చెట్టు చూసారా, దాన్ని నోని చెట్టు అని అంటారు. ఇది క్యాన్సర్ ఫ్రూట్ అని కూడా అంటారంటండి. 250 పోషకాలు ఉంటాయంట దీనికి. అసలు ఈ ఆకు తిన్నా కూడా వీటికున్న ఫుడ్ తినిన తర్వాత మనకి చాలా పోషకాలు బాడీలోకి వెళ్తాయంట. ఇది డైరెక్ట్గా అయితే తినకూడదు, లోపలైతే ఇలా ఉంటుంది. దీన్ని ప్రాసెసింగ్ చేసిన జ్యూస్ బయట విడిగా తీసుకుంటారు. ఇది క్యాన్సర్ని కూడా తగ్గించుద్ది. చాలా పోషకాలు ఉంటాయంటండి. ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకైనా క్యూర్ చేసేయగల శక్తి ఈ నోని ఫ్రూట్ కనైతే ఉంది. సో ఇప్పుడు చూసారా, మేమందరం ఒక్కొక్క చోట నుంచి ఒక్కొక్క ప్లేస్కి వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి వంకాయ నారు పెట్టారు. ఆర్గానిక్ అండి. అసలు అయితే ఎంత చూస్తే లేతగా ఎంత బాగున్నాయో, సరదాగా అనిపించింది నాకు ఇవన్నీ తీస్తుంటే. అండ్ ఎంత కష్టపడి జాగ్రత్తగా పెంచుకుంటే అవుతాయి. ఇక్కడ చూసారా, మా అక్క చిన్న చిన్న ఇవి ఉంటే వీడియో తీసుకో వీడియో తీసుకో అంటుంది. అసలు వాళ్ళ ప్రేమకి అభిమానానికి ఏం చెప్పాలండి. చిన్న ఇది తీ అది తీ, నువ్వు ఇలా చెప్పు అలా చెప్పు ఇలా పెట్టు అని అడుగుతూ ఉంటారు. మధ్యలో మా మమ్మీ కామెంటరీ కూడా చేస్తుంది. అలా చేస్తున్నప్పుడు అంతా నవ్వుకున్నారు. తినే మా అక్క అనమాట.
అక్క హాయ్ చెప్పు.
ఇది మా తోట అండి. గాయస్ వినండి, ఇది మా తోట, మా చిన్నోడిది. వాడు కుక్కల మిషన్ కూడా ఉంది. మా చిన్నోడు.
సో చూశారు కదా ఎలా సరదాగా మాటలు కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నాము. ఆ తోట మా అక్క వాళ్ళదే అనమాట. సో చూసారా, ఇక్కడైతే సన్సెట్ అవుతుంది. మా వాళ్ళంతా కలెక్ట్ చేసిన బ్రింజల్స్ అన్నీ తీసుకొచ్చి వీడియో తీసుకోమన్నారు. ఎంత బాగున్నాయి. అలాగే ఫ్రూట్స్ మొక్కలు కూడా చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ సపోటా మొక్కలు అయితే ఉన్నాయండి. అసలు అవి మంచి సైజులో. మీరు ఎప్పుడైనా చెట్టుకి పండిన సపోటా తిన్నారా? నేను చాలాసార్లు తిన్నా. అది నార్మల్గా పండించిన దానికంటే 100 టైమ్స్ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుందండి చెట్టుకి గనక పండితే. మోస్ట్లీ అన్నీ పండవు, ఒక 10 లేదా ఒక 20 కాయలు మట్టుగా పండుతాయి. మిగిలినవన్నీ ఒక సైజు వచ్చాక మనం ఇంట్లో నార్మల్ వేలో పండించుకోవడమే అట. కానీ మందు లేకుండా పెరిగిన ఏ ఫ్రూట్ అయినా వెజిటబుల్ అయినా దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. మేమైతే ఇలా అన్నీ కోసేసి కలెక్ట్ చేసుకొని సరదాగా కబుర్లు చెప్పుకున్నాము. అలాగే ఈ ట్రీ చూసారా, మోస్ట్లీ ఒక 2.5 అడుగులే ఉంటుందండి. కానీ ఇది స్వీట్ లెమన్ అంట.
అసలు దానికి పండిన కాయలు స్మెల్లే నాకు అసలు మంచి ఆరెంజ్ జ్యూస్లా అనిపించింది. మీకు ఒకటి తుంచి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇది పండిపోయే కొద్దీ దానిపైన ఉన్న తొక్క ఉంటుంది కదా, ఆరెంజ్ పీల్ అనేది చాలా పలచబడిపోద్దంట. సో చూసారా ఇలా పలచగా అయిపోయింది. కానీ ఎంత స్మెల్ వచ్చిందంటే కాయ ఎంత స్వీట్గా ఉందో కూడా అండి. సో మా అక్క వాళ్ళందరూ ఆర్గానిక్గా మంచి ఫ్రూట్స్ అన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. మా సంక్రాంతి అయితే నెక్స్ట్ లెవెల్లో చేసుకున్నాం. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను సరదాగా.